అయ్యగారికి నా వందనాలు. మాది నార్పల, నా పేరు కుమారి. నా భర్తకు కొద్ది రోజులుగా బాగలేకుండేది. అంటే గతమంతా మర్చిపోయినాడు, మానసిక వ్యాధి మాదిరి. ఆయనకు 6 నెలల పాటు నీళ్లు కానీ అన్నం కానీ అడిగేది లేదు, అట్లే ఉన్నాడు. నేను ఎన్నోసార్లకు పోయి ఇచ్చినాను. ఆడ కొంచెం బాగా అవుతుంది, ఈడ బాగా అవుతుందని హాస్పిటల్కి అంతా చాలా ఖర్చు పెట్టుకొని చాలా అన్ని సార్లకు చెప్పిన చాటుకంతా ఆటి బొమ్మ బాగా అవుతుంది, ఇటు బొమ్మ బాగా అవుతుంది అంటే పోయినాను. కానీ ఏడ బాగా కాలేదు. మా చిన్నత్త మా ఎత్త, మా దేవుని నమ్ముకోమ్మ, దేవుడు గొప్పవాడు, ఆయన మా ప్రాణాలను గడ్డకేసినాడమ్మా, నీ మొగుని కూడా బాగా చేస్తాడు, నా కొడుకు బాగా అవుతుందంటే చాలా సార్లు నమ్మకం లేదని చెప్పినారు. నా ముందరే ఇమ్మి ఆశ పడుతుంది కానీ వాడేం బతకడు, చూపించినా కూడా, ఎందుకంటే వయసు పిల్ల కదా అందుకు అట్లా అని అనుకున్నారు అందరూ. నాకు వినపడింది. కానీ ప్రభా నువ్వు ఎన్నో గొప్ప కార్యాలు చేసినావంట కదా, అద్భుత దేవుడు అంట కదా తండ్రి, నా భర్తను స్వస్థపరితే నీకు నీ సాక్ష్యం చెప్తానైనా అన్న. పోయి అయ్యగారితో మాట్లాడినా. మా అత్త గట్టిగా అరిచింది, ఇసాక్ అయ్యగారు దైవజనుడా, నా కొడుకు బతకడంటనైనా ప్రార్థన చేయండి అంటే అయ్యగారు ఏం కాదు బాగా అవుతుంది పో అని చెప్పినాడు అయ్యగారు. నేను అట్లనే అల్ప విశ్వాసం విశ్వాసం అంటే అన్నులం కదా మేము, దేవుడు నమ్ముకోకపోయింది అప్పుడు కొంచెం అల్ప విశ్వాసం ఉండి ఏమో ప్రభువా నీ ఇష్టంనైనా అని ప్రార్థనా శక్తిలో ప్రభా నేను కూడా సాక్ష్యం చెప్పుకోవాలనుకుంటున్నానని అనుకున్నా. దేవుని కృపబట్టి నా భర్తకు బాగైంది. అంతేకాకుండా చాలా అప్పు ఉండేది, దాదాపుగా 15 లక్షలు అప్పు చేసింటిని నేను. నాకు భర్తకు బాగాలేకుండా అయిపోయింది, నేను పెళ్లి చేయలేనేమో, ఈ అప్పు తీర్చలేనేమో ప్రభా, నేను చనిపోవల్లా, నా వల్ల కాదు, ఏ దేవుడు నన్ను గడ్డకేయుడు, యేసు ప్రభు నిజమైన దేవుడైతే ఖచ్చితంగా నీ రక్షిస్తే నన్ను రక్షిస్తాడు, నా భర్త నా కుటుంబం రక్షిస్తాడని నేను దేవుణ్ణి అడుక్కున్నా. నేను పెళ్లి చేయలేనేమో అనుకున్నప్పుడు మళ్ళా కర్నూలుకు వచ్చినాను. వచ్చినప్పుడు మా మరిది, మా నాయన, మా ఎత్త, మేము సాయం చేస్తాం, మా చేతనైన కాటికి దేవుడు ఖచ్చితంగా సాయం చేస్తాడు, నీ కొడుకు పెళ్లి చేయగలవు అన్నట్లుగానే దేవుడు అది పెళ్లి కూడా జరిపించినాడు. ఇప్పుడు మనవడు సంవత్సరంలో ఒకటి ఫలం అందింది. అది కూడా అనంతపురం జిల్లాకు వచ్చినప్పుడు అయ్యగారికి ప్రార్థన చేయించుకున్నా. అయ్యా నీకు ఇష్టమైతే ప్రభువా నా మనవడు పుట్టులాగానే సహాయం చేయని, నా కూతురికి గర్భఫలం వచ్చింది, నా కోళ్ళకి గర్భఫలం వచ్చింది, న్యాయం తీర్చినైనా ఇద్దరికి కొడుకులు ఎదురుగా సహాయం చేయి, సాక్ష్యం చెప్పుకుంటే ధైర్యం కూడా ఈయనైనా అనుకున్న న్యాయం తీర్చినాడు. కూతురికి కొడుకు పుట్టినాడు, కోళ్ళకి కొడుకు పుట్టినాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.